హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. Present నేను వేసుకున్నాను peach with coffee brown sari అండి. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. చినియన్లో కూడా క్రష్డ్ శారీ అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చేసి తీసేసుకోవచ్చు. ఏ ప్రోడక్ట్స్ కావాలి అన్న తెలుసు కదా. అడ్రస్ వచ్చేసి గూగుల్లో S L S fashion world Hyderabad old Alwal అని టైప్ చేస్తే ర్యాపిడో మనం షాప్ కరెక్ట్గా వచ్చేసి ఆగిద్దండి, మీకు ఇబ్బంది లేదు. మీరు రావాలి అన్న గూగుల్ మ్యాప్స్లో వచ్చేస్తుంది. అండ్ ఆంధ్ర స్టోర్ కూడా సేమ్ ఇంతే, ఆంధ్ర కావలి రైల్వే రోడ్ అని అని చెప్పి ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ అని టైప్ చేస్తే కరెక్ట్ మన స్టోర్కి వెళ్ళేసి అక్కడ ఆగేసింది గూగుల్ మ్యాప్, డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అండ్ అడ్రసెస్ కూడా హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ అల్వాల్ అంబేద్కర్ స్టాచ్యూ ఆపోజిట్ ఉంటుంది మన షాప్ వచ్చేసి, జొన్నబండ రోడ్డు సూర్యానగర్. ఆంధ్రాది Andhra Nellore district Kavali city railway station road central bank upstair అనమాట. అడ్రస్ వచ్చేసి ఫస్ట్ నేను ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తాను. ఇప్పటికీ మార్నింగ్ నుంచి ఈరోజు సండే, సండే కూడా every Sunday Hyderabad store open ఉంటుంది మంది, డైరెక్ట్గా రావచ్చు. వీడియో ఈ శారీ అండ్ జ్యువెలరీ వీడియో చేయాలని నేను తీసి పెట్టుకోను, వచ్చిన వాళ్ళందరూ ఇదే శారీ ఇదే జ్యువెలరీ తీసుకెళ్ళాను. ఇప్పుడు కూడా జ్యువెలరీ గోవిందా, మళ్ళీ ఇంకొక పీస్ తీసుకుంటాను. ఒరే మల్టీ పర్పస్లో యూనిక్గా అందరికీ యూజ్ అయ్యేలాగా, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అన్ని శారీస్కి యూజ్ అయ్యేలాగా ఒక మంచి నెక్ సెట్ అయితే తీసుకొచ్చేసాను. ఎప్పట్లాగే మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్లా ఉండే నెక్ సెట్ అండి. చాలా బాగుంది. అదేంటో తెలుసా? ఇప్పుడు నేను పెట్టుకున్నానా same neck set, same as it is. విడిగా చూపిస్తాను చూడండి ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది విత్ క్యూట్ ఇయర్ రింగ్స్, చిట్టి చిట్టిగా క్యూట్ ఇయర్ రింగ్స్ జారిపోతుంది. ఇలా వచ్చేస్తుందండి నెక్ సెట్ వచ్చేసి. చాలా అంటే చాలా హైలైట్ డిజైన్. డిజైన్ వచ్చేసి మంచిగా వైట్ కలర్ స్టోన్స్తో వస్తుంది, అచ్చంగా డైమండ్ ఉన్నట్లే ఉంటుంది, డైమండ్ లుక్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది డిజైన్, ఎంత బాగుందో చూడొచ్చు. సింపుల్గా క్యూట్గా ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మంచి నెక్ సెట్ అని చెప్పాలి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఏంటంటే ఇలా లింక్స్ వచ్చేస్తాయి, హుక్ కూడా ఇలా వస్తుంది. బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నట్లుగానే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ చూడొచ్చు కలర్ కూడా అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడ కూడా తగ్గదు. ఫుల్ ఫ్లెక్సిబుల్ సెట్, ఫుల్ అంటే ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి. ఇలా ఇంత మంచిగా ఫ్లెక్సిబుల్ సెట్ అనమాట. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ మన స్టోర్లో చాలా ఉంటాయన్నమాట. ఇదండి ఇంకొకటి చూపించాలి అనుకున్నా కదా, neck choker restock, full demanded set, just four hundred and ninety nine free shipping. పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇదైతే చాలా బాగుంటుంది. కొన్ని వేల పీసెస్ అయితే మనం సేల్ చేసాము. ఈ సెట్ వచ్చేసి అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్కి అసలు తగ్గదు. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. ఒక్కసారి పెట్టుకొని చూస్తే తెలుస్తుంది మీకు. ఏంటంటే ఇది కొంచెం డౌన్లో కావాలి అన్న వస్తుంది, ఇలాగా ఇలా నెక్ కావాలి అన్న పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. చంద్రహారం లైన్స్తో వచ్చేస్తుంది ఇలాగా. ఎంత బాగుందో చూడొచ్చు. Simple and elegant. దీనికి తగ్గట్లుగా ఒక్క లాంగ్ సెట్ కనుక మనం హైలైట్ చేసాము అంటే, ఇది సెట్ ఇవరా, లాంగ్ సెట్ కనుక మనం హైలైట్ చేసామంటే ఇంకా సూపర్ ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి లుక్. ఇది ట్రెడిషనల్ శారీ కాదు, కానీ ఒకసారి లుక్ చూపిస్తారని heavy set and long set రెండు వేసుకొని చూపిస్తున్నాను. ఎంత బాగుంది. ఇలా పేరప్ చేసుకున్న సూపర్ ఉంటుంది. సింపుల్గా వేసుకోవాలి అంటే మాత్రం ఇది ఒకటి చాలు. మంచి లుక్ రావాలి అంటే ఇలా పేరప్ చేసుకుంటే సూపర్ హైలైట్ ఉంటుంది. చాలు ఈ రెండు. అలా మ్యారేజ్కి వెళ్ళాలి అన్నా, మనకు ఫెస్టివల్స్కి వెళ్ళాలి అన్నా సూపర్ హైలైట్ ఉంటుంది. ఇది just four hundred and ninety nine free shipping. చంద్రహారం మోడల్లోనే మంచి సేల్లో ఇచ్చాను. అప్పటి నుంచి ఇప్పటికీ సేమ్ సేల్ నేను కంటిన్యూ చేస్తున్నాను. కొత్తగా ఈరోజు మళ్ళీ స్టాక్ వచ్చింది, అందుకనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ లాంగ్ సెట్ చూపించలేదు అంటారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తుంది, జడా ఊకుందల్లాగా మొత్తం స్వరోవ్స్కీస్ తోటి రూబీ అండ్ ఎమరాల్తో super highlight and white colour uncut stone వస్తుంది. ఇది ఒకసారి విడిగా తీసి చూపిస్తాను. ఇది కూడా మళ్ళీ ఇది చూపించలేదు అంటారు కదా, ఇలాగా టూ ఇన్ వన్ మోడల్కి వస్తుంది. లాంగ్ సెట్ వచ్చేసి వడ్డానం and long set with ear రింగ్స్తో long set అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది. ట్రెడిషనల్గా మనం డిజైన్ చేయాలి అంటే I mean ready అవ్వాలి అనుకున్నప్పుడు అయితే ఇది సూపర్ హైలైట్ అండి. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కలర్ అచ్చంగా గోల్డ్ లెక్కే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. సూపర్ హైలైట్ ఉంటుంది. ఎంత బాగుందో చూడొచ్చు. చాలా హైలైట్ ఉందన్నమాట. ప్రైస్ కూడా మంచి రేంజ్లో వచ్చేస్తుంది, రీజనబుల్ ప్రైజెస్లోనే. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి హెవీ సెట్లు అయితే మన దగ్గర బోలెడంత కలెక్షన్ ఉందన్నమాట. డైరెక్ట్ మన స్టోర్కి వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. Sari and blouse crushing sari, chinian crushed అనమాట. డ్యూయల్ టోన్లో వస్తుంది. పీచ్ పింక్, పీచ్ పింక్ కాదు పీచ్ కలర్, పీచ్ విత్ మంచి కాఫీ బ్రౌన్ కలర్ అండి. కలర్ అయితే మంచి డార్క్ కలర్ సూపర్ ఉంది. డార్క్ అంటే మళ్ళీ బ్లాక్ షేడ్ వస్తుంది అనుకోవద్దు, కాఫీ బ్రౌన్లో మంచి the best colour అని చెప్పాలి. దానికి తగ్గట్టుగా వైట్ కలర్ స్కాలఫ్తో హైలైట్ చేశాను. స్కాలఫ్ కూడా చూడొచ్చండి, నార్మల్గా ఇప్పించలేదు, చాలా నీట్గా అండ్ కట్ వర్క్ కూడా థిక్గా, అంటే నేను కస్టమైజ్ చేపిస్తే ఎలా వస్తుంది సేమ్ యాజ్ it is అలాగా తిక్కుగా కావాలి అని చెప్పి ఇదంతా కూడా డిజైన్ చూడొచ్చు. ఫ్లవర్స్ అండ్ బాల్స్ తోటి హైలైట్ చేపించేసాను అనమాట. సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ అసలు ఆన్లైన్లో ఎక్కడా కూడా లేవు. ఫస్ట్ లాంచింగ్ నేనే, మనల్ని చూసిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ it is తెప్పిస్తే తప్పించి ఇంతవరకు అయితే ఎక్కడ లాంచ్ కూడా చేయలేదు. ఈ శారీస్ అయితే ఎంత బాగుందో చూడొచ్చు. Coffee brown colour with peach కలర్లో వచ్చేస్తుంది. మనం ఇలా సింగిల్ పిన్ పెట్టుకోవాలి కాకుండా ప్లీట్స్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా అండి. జస్ట్ ఈ సిండ్రిల్లాస్ ఉన్నాయి కదా స్వాన్ డిజైన్లో, ఈ స్వాన్ డిజైన్ అయితే ఇలా హైలైట్ చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. టూ కలర్స్లో వచ్చేస్తుంది శారీ మొత్తం. ఇక్కడ మాత్రం స్కాలప్ చేయించినప్పుడు ఈ కొంచెం కట్ వర్క్ వస్తుంది, మీకు తెలుసు కదా. ఇది మీరు వేసుకున్నప్పుడు కూడా ఫినిషింగ్ నీట్గా అనిపించాలంటే ఇలా ఫోల్డ్ చేసి చేపించేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను అంతే చేసుకున్నాను. అండ్ బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. నెక్ ఇలా తీసేసుకొని అండ్ బ్లౌజ్ మోడల్ వచ్చి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. నెక్ ఇలా తీసేసుకొని ఇక్కడ కొంచెం డిజైన్ హైలైట్ చేస్తూ పఫ్ పెట్టేసుకున్నాను. హ్యాండ్స్కి ఇలా తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. అండ్ హ్యాంగింగ్స్ అయితే ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. మీకు ఎలా కావాలి అన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Only sari or with customization ఎలా కావాలి అన్నా చేపిస్తాము. చాలా అంటే చాలా హైలైట్, సూపర్ హైలైట్ ఉందా లేదా? కలర్ కాంబినేషన్ మంచిగా ఉందన్నమాట. Peach with coffee brown colour, దానికి తగ్గట్లుగానే బ్లౌజ్. చినియాన్ క్రష్డ్ శారీ అండి. చినియాన్ అంటేనే మీకు తెలుసు, మంచిగా షైనింగ్ అవుతుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పి. కుచ్చుల పాటలో ఏంటంటే ఇలా మొత్తం ప్లెయిన్ వచ్చి ఇక్కడ డౌన్లో బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇక్కడ వర్క్ వేయించాను. అది కూడా థిక్గా వేయించాను, దగ్గరగా పలుచగా టూ లేయర్స్ వేయించవచ్చు, అప్పుడు మనకు ప్రైస్ తగ్గుతుంది. కానీ బాగుండాలి అంటే ఇలా నిండుగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకని ఇలా నిండుగా వచ్చేలా వేయించేసాను అనమాట. ఇలా చూడొచ్చు, నిండుగా వచ్చేలా వేయించేసాను. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సేమ్ యాజ్ it ఇప్పుడు ఈ డిజైన్ ఎలా వచ్చిందో అలానే వస్తుంది అనమాట. అక్కడక్కడ బుటీస్ ఇస్తూ సింపుల్గా ఇలాగా మంచిగా చాలా బాగుంది. చినియాన్ క్లాత్ బ్లౌజ్ కూడా ఏం చిన్నది కాదు, హ్యాపీగా ఎల్బో హ్యాండ్స్ పెట్టి మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది. ఫార్టీ టూ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది ఎల్బో హ్యాండ్స్. మీకు కావాలి అంటే ఫార్టీ టూలో మేము కూడా కస్టమైజ్ చేసిస్తాం అనమాట. ఇలా వస్తుంది. హ్యాంగింగ్స్కి ఏమన్నా మన క్లాత్ అందు తగ్గుతుందా అంటే కొంచెం శారీలో వచ్చి తీసేసుకోవచ్చు. అండ్ సింగిల్ పిన్ పెట్టుకోవాలి అంటే ఇలా చూడండి, ఇది హైలైట్ అవుతుంది. పర్టికులర్ పార్ట్ చాలా బాగుంటుంది. సారీ, సింగిల్ పిన్ కాదు, ప్లీ ప్లీట్స్ ప్లీట్స్లో పెట్టుకుంటే ఇట్లాగా ప్లీట్స్ వైజ్ ఇలా మనకి పర్టికులర్ బార్డర్ హైలైట్ అవుతూ చాలా బాగుంటుంది అని చెప్తున్నాను. లుక్ వైజ్ అయితే సూపర్ అండి, లుక్ అయితే సూపర్ అంటే సూపర్. బడ్జెట్లో మంచి పార్టీ వేర్ కలెక్షన్, డౌన్లో కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్తో అనమాట. హైలైట్ అంటే హైలైట్ లుక్ ఉంది. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న how to order అని సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. దీంట్లో ఉన్నది single colour, కలర్ కస్టమైజేషన్ చేపించలేదు నేను అసలు, ఓన్లీ ఒక కలరే పర్టికులర్గా స్పెసిఫిక్ కలర్ చేయించారు. రొటీన్గా వచ్చే కలర్స్ వద్దు, డిఫరెంట్ కలర్స్ కావాలి అని చెప్పి. Thank you.